గుడి కదా ఇదంతా తీనన్నా
ప్రభు మీరు ఇట చూడండి, అందరు ఇట చూడాలన్న.
కాదు. కుప్పం ఎంత ప్రశాంతంగా ఉంది.
అన్న అందరు ఇట చూడండి.
అవునా కదా? ఈ కమాను మన కమాన్ కమాన్ అని పిలిచింది. నేను అర్థమైందా నీకు?
అర్థమైంది.
మొదటిదేమో హిందీ కమాన్, తర్వాత ఇంగ్లీష్ కమాన్. అర్థమైందా?
తూర్పు కమాన్ సార్ ఇది.
ఏ అదే అంటున్నా, ఈ కమాను మమ్మల్ని కమాన్ అని పిలిచింది.
అలా నాకు
రావణ పిలిచింది. అబ్బా ఏందిరా ఎడ్డి అదరగొట్టావు, ఒరే ఫోటో తీసావా? ఏ మస్తుంది ఇది, కొత్త సెల్లో కూడా బాగుంటుంది ఇక.
తీసాను గురు.
అబ్బా చాలా బాగుంది.
ట్రైన్లలో ఆడ ఎనర్జీ ఇస్తారు సార్ మీరు.
అబ్బో పాతది అది.
అన్న స్టోరేజ్ లేదు దీంట్లో, స్టోరేజ్ లేదు.
స్టోరేజ్ లేదా?
గిరి రథం వస్తే చెప్పు పోదాం.
ఏ మనం
మనం మనం ఎక్కడ జాయిన్ అవుతాం?
ముందర వస్తారు స్వామీజీ, మనకు అక్కడికి వెళ్ళి ముందర వస్తారు మనకు.
అందరు వస్తురు.
మనం ఇటు జాయిన్ అయిపోతాం. ఇవన్నీ
మా
జై
జై
జై శ్రీరామ్.
జై
నాన్న ఇప్పుడు మనకు వచ్చింది వసంత. అర్థమైందా? అర్థమైందా
అన్న ఫోటో ఫోన్ తీసినావా?
నాన్న? ఫోటో తీసావా? కుప్పం ఫోటో తీసావా?
ప్రభు అందరు చూడండి, ప్రభు అందరు ఇట
తీసాను గురు, మళ్ళీ
ఇప్పుడు
చూడండి,
కొత్త స్వామి.
వీడియో తీ.
ప్రభు అందరు ఇట చూడండి.
ఎట్టాడు?
ఆ, వీడియో తీ.
మీరు ఒక్క విషయం యాది పెట్టుకోండి. శాస్త్రంలో ఏం చెప్పారంటే, అందరు ఒకసారి చెప్పండి.
వెయిటింగ్ సరే పో.
అచ్చకోహి స్వయం విష్ణు చరరూపీ న సంశయ. అంటే అర్థం ఏమిటంటే, అక్కడ గుళ్ళో విష్ణువు కదలడు, ఈయన కదులుతాడు, అంతే తేడా. Both are same. అదవుతుందా? చరరూపి న సంశయ అన్నారు. అంటే విష్ణువు అక్కడ కదలకుండా ఉన్నాడు గుళ్ళో, ఈయన కదులుతూ ఉన్నాడు అని మనకి తెలియక ఏ పంతులు ఇట్లదే ఇలా మనం ఇర్రెస్పెక్ట్గా మాట్లాడుకోవాలి, చాలా గౌరవంగా. ఇప్పుడు ఎప్పుడైనా ప్రపంచంలో ఏ గుళ్ళో అయినా ఆయుధాలు దొరుకుతాయా? ఆయుధాలు పట్టిన దేవుడు ఉండొచ్చు, కానీ ఆయుధాలు బాంబులు మొన్న మణిపూర్లో ఓ పెద్ద మసీదులో ఓ వేల కొద్దీ దొరికినాయి. అలా రిపీటెడ్గా మనం గత డెబ్బై ఐదేళ్ళుగా మన దేశంలో చూస్తున్నాం. అలాగే పలానా చర్చిలో ఇలా, పలానా చర్చిలో ఇలాగా. కానీ దేవాలయం క్రైమ్కి సంబంధించింది కాదు. దేవాలయం ఆధ్యాత్మికతకు సంబంధించింది, ప్రశాంతతకు సంబంధించింది. మనకి తెలియక దేవాలయాన్ని, మసీదుని, చర్చిని ఒకే ఘాట్న కడుతుంటాం. తప్పు కదా, తప్పు కదా. ఎందుకని? దేవాలయం వలన ప్రజలకి మ మనశ్శాంతి వస్తుంది, గవర్నమెంట్కి మనీ శాంతి వస్తుంది.
ఎరా వినపడుతుందా దగ్గర? ప్రజలకి మనశ్శాంతి. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రాకి, గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడుకి, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకకి, గవర్నమెంట్ ఆఫ్ కేరళకి ఏమొస్తుంది? మనశ్శాంతి. మన గుళ్ళల్లో సొమ్ము పట్టుకెళ్తారు, కానీ దురదృష్టం ఏంటంటే మన మీదే ఎక్కి తొక్కుతారు, మనకి టిక్కెట్లు పెడతారు, మన ఇక్కట్లు పెడతారు. ఎందుకు? మనకి పౌరుషం లేకపోవడం వల్ల. పౌరుషం ఉన్నవాడు మాత్రమే తన జాతిని రక్షించుకోగలడు. మీరు సినిమాల్లో మన వాళ్ళు అనబడే వాళ్ళు మన ధర్మాన్ని హేళన చేస్తే మనం ఆ సినిమాలు చూస్తుంటాం. ఇప్పుడు పీకే సినిమా గుర్తుందా మీకు? అందులో శివుణ్ణి అవమానించాడు అమీర్ ఖాన్. దానికి డైరెక్షన్ చేసిన వాడు ఎవడో హీర్వాణి, ఎవడో హిందువే. హిందూ అని పేరున్నంత మాత్రం హిందూ అయిపోతాడా? వాడికి జాతి పట్ల, ధర్మం పట్ల, దేశం పట్ల ఏమాత్రం అవగాహన లేనివాడు. ఇప్పుడు శేఖర్ కమ్యూనిస్ట్ అని ఒక ఆయన డైరెక్టర్ ఉన్నాడు. ఏం పేరు? నేనేమన్నాను? తప్పు చెప్పానా? కమ్యూనిస్ట్. సో అతను కుబేరా అని ఏదో సినిమా తీసి ఆ బెగ్గరని పెట్టి అతని పైత్యం ఏదో అతను చూపించాడు. అలాగే వాడెవడో ఈ వసంతాలని సినిమా తీసి అందులో వాడు పైత్యం చూపించాడు. అమ్మ మాట్లాడకాను కాదు. అలాగే తగ్ లైఫ్ అనే సినిమా, వీళ్ళు పైత్యం చూపించడానికి కారణం ఏంటి? మనం చూద్దాం. నీకు అర్థమైందా? మన వాళ్ళు మనకేం చెప్తారంటే, ఏదన్నా మనం రియాక్ట్ అయితే సినిమాని సినిమాలో చూడాలి అంటాడు. అప్పుడు మనము వాడి నోరు మూయించడానికి ఏం చెప్పాలి? ఇస్లాం మీదో క్రైస్తవం మీదో సినిమా తీసి ఇదే మాట చెప్పాలి. ఏ మాట?
సినిమాని సినిమా లాగానే చూడాలంట.
అప్పుడు చెప్తాడు వాడు.
వాడు ఉంటాడు కదా.
అప్పుడు ఏమంటాడంటే మనోభావాలు అంటాడు. మనోభావాలు ఎవరికి లేవు? ముస్లింలకి క్రైస్తవులకే ఉన్నాయి, హిందువులకు లేవా? నువ్వు ప్రపంచంలో ఈ ఫర్ ఎడ్యుకేషన్ మనకు తెలుసు, కానీ రెండు ఎడారి మతాలకి ఏం తెలుసు? ఈ ఫర్ ఎన్క్రోచ్, కబ్జా, కబ్జా, ఆక్రమించు రాజా. పూర్వం సినిమా పేరు అనుభవించు రాజా. లేకపోతే ఇప్పుడు మనము భగవంతుణ్ణి రాముణ్ణి ఇక్కడ మొక్కుతున్నాం, అక్కడ జగన్నాథుని మొక్కుతున్నాం. ఆ రాముడి యొక్క ముఖంలో కానీ, జగన్నాథుడి ముఖంలో కానీ, కృష్ణుడి ముఖంలో కానీ మనం ఆ నవ్వుతో ఉండేటువంటి ఆ లైవ్లీనెస్ చూస్తాం. కానీ మీరు దర్గాకి వెళ్తే ఏముంటుంది? ఇప్పుడే ఒకటి దాటి వచ్చాం మనం, అది అది పడుకోబెట్టిన శవం.
దర్గా అంటే పడుకోబెట్టిన శవం, మసీద్ అంటే నిలబెట్టిన శవం, సారీ చర్చ్ అంటే నిలబెట్టిన శవం. చర్చిలో నిలబెట్టిన శవం ఉంటుంది, మసీదులో మసీద్ కాదు దాని పేరేమో దర్గా, దర్గాలో పడుకోబెట్టిన శవం ఉంటుంది. మీరు ఖురాన్ ప్రకారంగా ఏ అరబ్ కంట్రీలో, ఇరాన్లో, ఇరాక్లో ఎక్కడా దర్గా ఉండదు, తెలుసా మీకు? ఎందుకని ఇక్కడ ఎందుకు దర్గాలు పెట్టారంటే మన వాళ్ళకి దేన్నైనా మొక్కే అలవాటు ఉంది కాబట్టి ఖాళీ జాగా ఖాళీ జాగాలో వాళ్ళు దేవుడు ఎక్కడో ఉంటాడు, ఆయనకు రూపం లేదు అట్లా చెప్తే వినరు కాబట్టి మన వాళ్ళని మాయ చేయడానికి పీర్ల పండగని, దర్గా అని, లేకపోతే నేను ఏంది రా రాయలసీమలో ఏ ఏం సాం అంటారు, ఏం సాం ఏదో సాం, ఇంకో పేరుందబ్బా, పేరుంది కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో మనం అది అచ్చం ఆ పేరు స్వామి అని యాడ్ చేస్తారు చివర, అది అచ్చం ఏదో హిందువుల పేరు లెక్కే ఉంటుంది. అలా ఎంతెందుకు ఇప్పుడు వెంకయ్యనాయుడు ఉన్నారా, వాళ్ళ నాన్న పేరు ఏంది తెలుసా? చిన్న మస్తాన్ రావు ఏదో. వాళ్ళు హిందువులే కదా, ఆ పేరు ఎందుకు వచ్చింది? ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎప్పుడో అక్కడ ఏ హెల్త్ బాగోలేదని ఇంకోటనో వాళ్ళు చెప్తే ఆడ పోయి ఆ పేరు పెట్టుకోలేదు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు పిఠాపురంలో, అక్కడ శివుడి గుళ్ళో ఉంటాడు. మీరు నమ్మండి, టవల్ కట్టుకుని ఒళ్ళంతా నామాలే, ఒళ్ళంతా. పేరు ఏందనుకుంటున్నారు? యేసుబాబు. అతనికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే మా ఇతని కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మకి ఎవడో మాయ చేస్తే ఆ పేరు అంతే. అర్థమైందా? కాబట్టి కాబట్టి మనం ఎడ్యుకేట్ చేయకపోతే ఎవరిని, హిందువుల్ని ఎక్కడ కొనాలి ఎక్కడ తినాలి ఎడ్యుకేట్ చేయకపోతే మన దేవాలయాలు నాశనం అయిపోతాయి, మన దేశం కూడా మంద కాకుండా పోతుంది. ఇస్లాంకి ఈ దేశానికి సంబంధం లేకపోయినా ఇంకొక పది ఇరవై ఏళ్ల తర్వాత హిందువులు ఈ దేశంలో మైనార్టీలు అయిపోతారు. ఎందుకు అయిపోతారు అంటే మనం కనే విషయంలో పూర్గా ఉన్నాం, తినే విషయంలో పూర్గా ఉన్నాం, కొనే విషయంలో పూర్గా ఉన్నాం, తినే కొనే విషయంలో పూర్గా ఉన్నాం, కనే విషయంలో మూడు చెప్పాను, అర్థమైందా? తినేది, కనేది, కొనేది, మూడిట్లో పూర్గా ఉన్నాం, మనం బలంగా లేము. ఇప్పుడు ఇక్కడ ఈ మహబూబ్ నగర్లో పాలమూరులో బట్టల షాప్ ఉంది, the CMR shop. ఎవ ఆ బిల్డింగ్ ఎవరిది? సయీద్ బిల్డింగ్,
సही.
సయీద్ అదవుతుందా? మినార్ పాన్ మహల్ అని ఉంది ఇక్కడే.
వ్యాపారాల్లో వాళ్ళన్నింటిలో ప్రవేశిస్తున్నారు. నిన్న ఒక వీడియో చూశాను బెంగాల్లో, నేను ఫ్రీగా పిల్లికి బొచ్చు కొరుకుతాను, హిందువులకి మాత్రం షేవింగ్ చేయను అన్నాడు. అసలు మంగళ పనికి వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళ మతానికి, కానీ అందులో వాళ్ళు ప్రవేశించారు. స్వీట్ అనేది ఇస్లాంలో లేదు, స్వీట్ షాపులో వాళ్ళు ప్రవేశించారు. అంతెందుకు బంగారం షాపులు, మహమ్మద్ జ్యువెలర్స్ అంటారు. ముస్లిం ఆడవాళ్ళు ఎవరో ఆభరణాలు ధరించరు, ఎందుకని పైనుంచి కిందకు ఒకే డ్రెస్ ఉండదు కాబట్టి వాళ్ళకి అసలు ఆభరణాలతో పని లేదు. ఆభరణాలు ఎవరు పెట్టుకుంటారు? హిందూ స్త్రీలు. హిందూ స్త్రీలు హిందూ స్త్రీల యొక్క విధానం ఏమిటి? ఆభరణం ధరించడం. ఆభరణాలని ఇస్లాం వ్యతిరేకిస్తుంది, అలంకారం లేదు ఇస్లాంలో. కానీ వాళ్ళు మన స్త్రీల యొక్క ఆభరణాలపై వ్యాపారం చేసి కోట్లు గడిస్తున్నారు. మలబార్ అని ఉంది. ఈ మలబార్ షాపు ముస్లిము, అతను కేరళ. అతని దగ్గర కొంటే అతను ఆ డబ్బులతో ప్రతి సంవత్సరం అందరూ ముస్లింలకే అతను స్కాలర్షిప్ ఇస్తాడు. కొనేదెవరు? సో కాబట్టి ఈ దేశం మరోసారి మొక్కలైనా పాడైనా నాశనమైనా తప్పెవరిదే? హిందువులది. కాబట్టి మీరు ఒక్క ప్రతిజ్ఞ చేయండి, దానికి కట్టుబడండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు ఎడారి మతాలకు, మ్లేచ్ఛ మతాలకు, పాషండ మతాలకు, క్రూర మూఢ పైశాచిక ఇసుక మతాలకు నాకు, నా పూర్వీకులకు, నా దేశానికి, వారి గ్రంథాలకు, వారి గ్రంథాల్లో పేర్లకు నాకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా దేవాలయంలో, పాలమూరులో ఆకాశం సాక్షిగా, భూదేవి సాక్షిగా, వాయుదేవుని సాక్షిగా, అగ్నిదేవుని సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, శ్రీరాముని సాక్షిగా ధైర్యంగా గర్వంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి అనే విషయం వాళ్ళకి అర్థం కాదు. వాడు చెక్క, వాడి వల్ల దేశానికి బీఓకేకే అదన్నమాట. అందుకని మనం ఖచ్చితంగా వాడు బయ్యా అని ఎవడన్నా అంటే వాడు కుయ్య, వాడి నోట్లో ఉయ్య. అర్థమైందా? షియాలు సున్నీలు బయ్యాలు అయిన తర్వాత మనం వాళ్ళకి బయ్యాలు అవుదాం. అర్థం కదా? అర్థం కాలే? ఎవరైనా ముస్లిము మైకులో నేను నమ్మే దైవం అల్లా, అల్లాని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పిన తర్వాత మనం భయ్యాలైపోదాం. ఎవరైనా క్రిస్టియను చర్చిలో నేను నమ్మే దైవం యేసు, యెహోవా, పరిశుద్ధ ప్రేతాత్మ, వీళ్ళని నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్తే మనం వాళ్ళని భయ్యా అని పిలుద్దాం. నువ్వు సాటి హిందువుని ఏదేదో పేరు చెప్పి వాడితో నీ ఈగో చూపిస్తావు, కానీ నువ్వు అమ్మాని ఆవును కోసుకు తినేవాడు నీకు భయ్యాలా రా కుయ్య, నీ నోట్లో ఉయ్య నీ అయ్యా. కాబట్టి మనం ఇప్పుడు ఎవరిని ఎడ్యుకేట్ చేయాలి? ఎవరు మారాలి? ఎవరు ఆలోచించాలి? ఎవరి భవిష్యత్తు కోసం? మనం ఆలోచించకపోయినా, పరిశీలించకపోయినా, సరిగా ప్రవర్తించకపోయినా నష్టం ఎవరికి? నాశనం ఎవరికి? కాబట్టి ఈ దేవాలయం చికెన్ షాప్గా మారకూడదంటే, ఈ దేవాలయం మసీదుగా మారకూడదంటే, ఈ దేశ ఈ దేవాలయం ధ్వంసం కాకూడదంటే ఎవరు మెజారిటీగా ఉండాలి? అందుకని కొనండి, ఎవరి దగ్గర తినండి, ప్రణామం చేయండి, ప్రతిజ్ఞ చేయండి.